హలో ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనము ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం గురించి మాట్లాడుకుందాం. ఈ అల్పపీడనం ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతుంది. సో ఈ అల్పపీడనం వచ్చేసి మనకి రాగల 48 గంటల్లో, అంటే ముఖ్యంగా సోమవారం నాడు, అంటే 25వ నవంబర్ తారీఖు కల్లా మనకు ఒక వాయుగుండంగా బలపడే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ అల్పపీడనం మనకి ఏ దిశగా కదలనుంది, అదేవిధంగా వాయుగుండంగా మారిన తర్వాత దీని యొక్క ఇంటెన్సిటీ కానీ ట్రాక్ అంటే ఎటువైపు కదలనుంది, దాంతోపాటుగా దీని యొక్క తీవ్రత ఎంతవరకు ఉండబోతోంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఎప్పటి నుంచి ప్రారంభం అవబోతున్నాయి అనేది, ఏ జిల్లాలో ఎంత ఎఫెక్ట్ ఉంటుంది అనేది వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియో చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్త చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకి ఆగ్నేయ బంగాళాఖాతంలో ముఖ్యంగా దక్షిణ అండమాన్ సముద్రం వద్ద ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడి ఉంది. ఇది ముఖ్యంగా మనకి తొలుత ఉత్తర శ్రీలంక వైపు అంటే శ్రీలంకకు చాలా దగ్గరగా పయనిస్తుంది. ఆపై మనకి ఇది కొంచెం ట్రాక్ దిశ మార్చుకొని కాస్తంత తమిళనాడు వైపు లేదా దక్షిణ కోస్తాంధ్ర వైపు పయనించే అవకాశాలు అయితే దాదాపు మనకి 80% అయితే కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతం ఇది అల్పపీడనంగా ఉంది. 48 గంటలు అంటే సోమవారం కల్లా ఒక వాయుగుండంగా బలపడి తొలుత ఇది మనకి ఉత్తర శ్రీలంకకు దగ్గరగా వచ్చి తర్వాత తమిళనాడు లేదా దక్షిణ కోస్తాంధ్ర వైపు పయనించే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు మోడల్స్ అంటే వివిధ మోడల్స్ అనేవి కొన్ని ట్రాక్లు అయితే చూపిస్తున్నాయి. అందులో ఏ ట్రాక్ ఎక్కువగా ఫేవరబుల్గా ఉంది అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనకి ఏదైతే కొనసాగుతున్న అల్పపీడనం మనకి ఉత్తర శ్రీలంకకు చాలా దగ్గరగా వచ్చి ఆపై మనకి తమిళనాడు లేదా దక్షిణ కోస్తాంధ్ర వైపు తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నెల్లూరు నుంచి మనకి నాగపట్టణం మధ్యలో అంటే నెల్లూరు నుంచి నాగపట్టణం మధ్యలో మనకి ఏదో ఒక చోట అయితే తీరం దాటే అవకాశాలు అయితే చాలా అధికంగా ఉన్నాయి. సో ఇది ప్రస్తుతం మనకి ఎక్కువగా మోడల్స్ కూడా మనకి వాయుగుండంగానే చూపిస్తున్నాయి. కానీ తుఫాన్గా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. తుఫాన్గా మారుతుందా లేదా అనేది ఇంకొక 24 గంటల పాటు వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే ప్రస్తుతం చాలా మోడల్స్ అయితే ఇది వాయుగుండం స్టేజ్ వరకు తీసుకెళ్తున్నాయి. తుఫాన్గా మారే అవకాశాలు అయితే ప్రస్తుతం మనకి 50-50గా కనిపిస్తున్నాయి. సో తుఫాన్గా మారుతుందా లేదనేది రేపు అప్డేట్లు తెలియజేస్తాను. సో ఏంటంటే తుఫాన్గా మారినా మారకపోయినా ఆంధ్రప్రదేశ్లో వాతావరణ పరిస్థితులు మారబోతున్నాయి అండ్ వర్షాలు కూడా కురవబోతున్నాయి. ముఖ్యంగా 25 నవంబర్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో వర్షాల తీవ్రత అనేది ప్రారంభమవబోతుంది. సో ఈ తుఫాను మన వల్ల మనకేంటంటే ఎలా ఉంటాయి వర్షాలు అంటే ఏంటంటే ఏ జిల్లాలో ఎక్కువ వర్షపాతం ఉండబోతుంది అనేది ఒక ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఒకసారి చూసుకున్నట్లయితే తుఫాను ఎక్కువగా మనకి ఏంటంటే ఏదైతే ఈ వాయుగుండం ఏర్పడబోతుందో ఇది తుఫానుగా మారితే మనకి ఎక్కువగా వర్షాలు కురిసే ప్రాంతాలు వచ్చేసి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతం, దాంతోపాటుగా రాయలసీమ, అదేవిధంగా సమస్త కోస్తాంధ్ర ప్రాంతం అంటే ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కాస్త తిరుపతి, నెల్లూరు జిల్లాలో అత్యధిక ప్రభావం ఉండే అవకాశం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రైతాంగం కావచ్చు, అదే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వరి కోతలు, ముఖ్యంగా వరి చాలామంది హార్వెస్ట్ చేస్తున్నారు క్రాప్స్. మనకి ఉత్తరాంధ్ర జిల్లాల రైతులు కావచ్చు, గోదావరి జిల్లాల రైతులు కావచ్చు. సో ఏమైనా వరి కోతలు ఉంటే మాత్రం ఇంకొక 3-4 డేస్ మాత్రం టైం ఉంది. తర్వాత వాతావరణ పరిస్థితులు మారి కొంచెం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కొంచెం పంట పొలాలకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి రైతులతో ఒక జాగ్రత్తలు తీసుకొని మీ పంట పొలాలను కాపాడుకోండి. అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మనకి తీవ్రమైన వర్షాలు కూడా కురిసే అవకాశం లేకపోలేదు. సో ఏంటంటే ప్రస్తుతానికైతే ట్రాక్ మనకి వాయుగుండంగా అయితే కన్ఫర్మ్ అయింది. తుఫాన్గా మారుతుందా లేదనేది మరొక 24 గంటల పాటు వేచి చూడాలి. ఇంకో విషయం ఏంటంటే దాదాపు మనకి తుఫాన్ ట్రాక్ తమిళనాడు వైపే ఉండనుంది కాబట్టి తమిళనాడు వెళ్తుంది కదా ఆంధ్రలో వర్షాలు ఉండవు అని అనుకోవద్దు. తమిళనాడులో తీరం దాటినా ఆంధ్రలో కూడా వర్షాలు అధికంగానే ఉంటాయి. సో ఎంత మొత్తంలో ఉంటుంది, ఏ జిల్లాలో క్లియర్ కట్గా జిల్లాల వారీగా వర్షపాతం వివరాలు అయితే రేపు ఇదే టైంకి మళ్ళీ నేను ఇంకో వీడియో చేసి మీ అందరికి అప్డేట్ చేస్తాను. అయితే ఇంకో విషయం ఏంటంటే నా అనాలిసిస్ ప్రకారం ఒక ట్రాక్ అయితే ప్రిపేర్ చేశాను, ఇది ఇప్పుడు మీ ముందు పెడుతున్నాను. చూసుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ మనకి రెడ్ లైన్ ఉంది. ఈ రెడ్ లైన్ అంటే ఇది మనకి ఒక మోడల్ చూపిస్తున్న ట్రాక్, ECMWF model అయితే చూపిస్తుంది. సో ఈ ట్రాక్లో ఏంటంటే మనకి ఎక్కువ శాతం వచ్చేసి శ్రీలంక మీదుగా, అంటే శ్రీలంక దగ్గర తీరం దాటి శ్రీలంక మీదుగా కాస్తంత మనకి తమిళనాడు, దక్షిణ తమిళనాడు వైపు మనకి తీరం దాటే అవకాశం ఉంది. అది ఒక మోడల్. తర్వాత మనకి బ్లాక్ లైన్ ఉంది, అదేంటంటే మనకి కాస్తంత ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఇంకో మోడల్ వచ్చేసి ఉత్తరాంధ్ర ఒడిస్సా వెళ్ళిపోతుంది, అది చాలా తక్కువ శాతం జరుగుతుంది. అదేవిధంగా ఇంకోటి మనకి గ్రీన్ లైన్ ఉంది. ఆ గ్రీన్ లైన్ ఏంటంటే కాస్తంత కోస్తాంధ్ర వైపు రావడం. సో ఏంటంటే ఈ మొత్తం ఈ 4 ట్రాక్స్లో ఏదైతే నేను పెట్టిన 4 ట్రాక్స్లో మనకి బ్లాక్ లైన్, రెడ్ లైన్ అంటే ఏంటంటే ఈ రెండు కిందన మనకి తమిళనాడు, దక్షిణ కోస్తాంధ్ర వైపు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మిగతా పైన రెండు కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర వైపు తుఫాన్ వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. సో ఏంటంటే 4 పాసిబిలిటీస్ అనేవి ఈ రోజుకి మనకి సెట్ అయ్యాయి. రేపు మరలా పాసిబిలిటీస్ మారి వీడియో అనేది కొన్ని చేంజెస్ అనేవి ఉంటాయి. రేపు ఏంటంటే ప్రెసిపిటేషన్ అంటే ఎంత మొత్తంలో వర్షపాతం ఉంటుంది, ఏ జిల్లాలో ఎంత శాతం ఎఫెక్ట్ అనేది ఉంటుంది అనేది ఈ యొక్క తుఫాన్ పట్ల మీ అందరికీ తెలియజేస్తాను. రేపు ఈ టైంకే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సో రైతులు తగు జాగ్రత్తలు తీసుకుంటారని కోరుకుంటూ 25వ తారీఖు తర్వాత నుంచి వాతావరణ పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మారబోతున్నాయి. అండ్ చలి వాతావరణం కూడా మనకి నేటి నుంచి తగ్గబోతుంది. చాలా ప్రాంతాల్లో గత 10 రోజుల నుంచి పొడి వాతావరణం, చలి తీవ్రత పెరిగింది. కానీ క్రమేపీ మనకి చలి తీవ్రత తగ్గుముఖం పడుతూ రానున్న రోజుల్లో వర్షాలు పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఈ వీడియో మీ తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.